హరే కృష్ణ. ఈరోజు కాపు బలిజ భవన్ నిర్మాణ పునః ప్రారంభోత్సవ కార్యక్రమం బి క్యాంప్లో జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవనీయులు శ్రీ టీ.జీ. భరత్ గారు, రాష్ట్ర పరిశ్రమలు, వాణిజ్యం, ఆహార శుద్ధి శాఖ మంత్రివర్యులు విచ్చేశారు. బలిజ భవన్ చాలా సంవత్సరాల ముందే పిల్లర్లు వేసి అనివార్య కారణాల వలన ఆగిపోవడం జరిగింది. అయితే ఎలక్షన్ల ముందు కళాక్షేత్రంలో మీటింగ్కు వచ్చిన భరత్ గారు ఖచ్చితంగా బలిజ భవన్ పునర్నిర్మాణం చేస్తానని మాటిచ్చారు. ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి అయిన కొద్ది రోజులకే మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు సార్. ఇచ్చిన మాట నిలబెట్టుకోవడమే కాకుండా బలిజ భవన్ 8 నెలల్లోనే పూర్తి చేస్తాము అని, అలాగే బలిజ భవన్ ప్రారంభోత్సవానికి శ్రీ పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారిని కూడా పిలుస్తామని టీజీ భరత్ గారు చెప్పడం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి కర్నూలు నగర బలిజం, రోపా, కత్వా, కేఆర్, ఆర్ఎంఎస్ సంఘం సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
అభిలాష ఉంది. ఎందుకంటే అప్పుడు పెద్ద ఆయనను పట్టుకొని ఏదో నానా తిప్పులు పడి చేసినాము. అందరూ కూడా మా కులస్తులందరూ కూడా పూర్తి సహకారం అందించినారు. కూటమి ప్రభుత్వంలో మాకే అది ఎక్కువ. అప్పుడు వేరే ప్రభుత్వం వచ్చిన దానివల్ల ఏమి ముందుకు సాగలేదు. మేము కూడా వేరే ప్రయత్నాలు చేసినాం వాళ్ళ ద్వారానే, కానీ అది ఏమో వాళ్లకు కాపులంటే అంత ఇష్టం లేదు వాళ్లకు. కాబట్టి వాళ్లకు మనం శిక్ష విధించినాము. కాపులంతా కూడా భరత్ గారే అంతా ఉంటామని మరొక మారి ఆశ.
మనకు ఒక వేదిక కావాలి, మనం కార్యక్రమాలు చేసే శుభ కార్యక్రమాలు, వేదిక సమావేశాలు పెట్టుకోవడానికి ఒక మంచి హాల్ కావాలన్నది దాదాపుగా 20-30 సంవత్సరాల నుంచి మనం ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము. ఇప్పటికి అనేక ప్రయత్నాలు జరిగి అర్ధాంతరంగా ఆగిపోయినవి వివిధ రకాలుగా ఉన్నాయి. ఇక అన్నిటికీ చివరిగా ఒక ప్రభుత్వము మొండి వైఖరితో దీన్ని ఆపినా నేనున్నాను మీకు అంటూ నిలబడి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొస్తున్న టీజీ భరత్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. సార్, మీరు ఈరోజు మీరు చేస్తున్న ఈ కార్యక్రమం, మీరు నిర్మించబోయే ఈ వేదిక, ఈ కళ్యాణ మండపం, ఈ ఫంక్షన్ హాల్, ఈ కాపు భవన్, ఇది ఎంత శాశ్వతంగా ఉండబోతుందో మీరు మా గుండెలో అంతే శాశ్వతంగా ఉంటారు. మీతో మా అనుబంధము అత్యంత పదిలంగా అనేక దశాబ్దాల పాటు జీవిత కాలం పాటు చిరస్థాయిగా అదొక స్ట్రాంగ్ బాండింగ్ లాగా ఉంటుందనేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మీరు ఎమ్మెల్యే కావడం, మంత్రి కావడము నిజంగా మా కోసం అయ్యారని అనిపిస్తా ఉంది, మీకోసం కాదు. ధన్యవాదాలు సార్. మిమ్మల్ని మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
అలంకరించిన కుల పెద్దలు, కాపు సోదర సోదరులు, మా కార్యకర్తలు, ఇక్కడ వార్డ్ ఇన్ఛార్జు, చైర్మన్, కార్పొరేటర్లు అందరికీ నా నమస్కారాలు. గుడ్ మార్నింగ్ అండి.
ఈ పునః ప్రారంభం కావడం నా చేతుల మీదుగా ఈరోజు ఈ కార్యక్రమం కావడం అనేది చాలా ఆనందంగా ఉందండి నాకు. ఎందుకంటే కొన్ని నెలల కిందట నేను చెప్పాను, ఇది ఖచ్చితంగా నా గ్రూప్ నుంచి వర్కౌట్ చేసి 1 కోటి రూపాయలు అన్నాను. బట్ అందరికీ ఏం తెలుసు అంటే మిత్రులతో మాట్లాడి 1.5 కోటి చేపించా, ఇంకో 50 లక్షలు పెట్టా. మా రంగనాథ్ రెడ్డి గారితో, ఆర్కిటెక్ట్ మీ అందరికీ తెలుసు, రంగనాథ్ రెడ్డి గారు architect is very good, very senior architect. ఇక్కడ పార్కింగ్ కూడా ఉండాలా స్టిల్ ఫ్లోర్లో, స్టిల్ట్లో. అంతకుముందు ఎట్లున్నాయో డిజైన్స్ తెలీదు, చాలా బాగా వచ్చింది డిజైన్స్. నేను 3D డిజైన్స్లో చూసా, ఇది కానీ బీసీ భవన్ కానీ చాలా బాగా వచ్చింది. పార్కింగ్ కూడా చాలా ఇంపార్టెంట్ అని చెప్పి ఉద్దేశంతో స్టిల్ట్లో పార్కింగ్ పెట్టి పైన హాల్స్ చేయడం జరుగుతుంది. మీ అందరికి తెలుసు 2019 నుంచి 24 ఏ రకంగా ఉండే అరాచకం కానీ, చేసే పనులు కానీ, వాళ్ళ ఆలోచన కానీ అన్నీ చాలా ఘోరంగా ఉండింది. అందుకని ఇట్లాంటి వాళ్ళకి అది ఏమో మరి ప్రాబ్లం మైండ్, మంచి కార్యక్రమాలను కూడా కోల్డ్ స్టోరేజ్లో పంపించారు. అందుకనే దేవుడు అట్లా శిక్ష ఇచ్చాడు. మీరు చూసింటారు 2024లో ఆ ఫలితం ఎట్లా ఇచ్చారు అనేది. నేను ఒకటే సోదరులని సోదరుమణులని కోరేది, స్టేబుల్ గవర్నమెంట్, మంచి గవర్నమెంట్, మంచి లీడర్, ఒక విజనరీ లీడర్ ఉండే వాళ్ళు కానీ, ఒక థాట్ ప్రాసెస్ ఉండే వాళ్ళకైతే మంచి కార్యక్రమాలు జరిగేదానికి అవకాశం ఉంది. డెవలప్ అయ్యేదానికి వాళ్ళ వాళ్ళ రీజన్స్. ఓవరాల్గా మాకు క్యాప్టెన్ బాగుంటే ఎట్లా షిప్ సేఫ్గా పోతుందో, మా క్యాప్టెన్ వచ్చి చంద్రబాబు గారు. ఆయన కింద మేము పని చేస్తున్నాం. ఆయన థాట్ ప్రాసెస్, ఆయన విజనరీ లీడరు, ఆయన ఐడియాస్ మేరకు మేము అన్నీ వర్కౌట్ చేసి స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ పోతున్నాం. ఒకటి శాఖల్లో కూడా అట్లే మాకు డెవలప్మెంట్కి విషయంలో కర్నూలులో ఏమేమి ఉన్నాయి, ఎట్లా కర్నూలు ప్రజలకి ఏం కావాలో అవి కోరుకొని దాంట్లో టాప్ ప్రయారిటీ ఇచ్చుకుంటూ స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ పోతున్నాం. ఇప్పుడు దీంట్లో ఈ కంప్లీషన్ నా ప్రకారం అయిపోవచ్చు. ఒకవేళ కొద్ది బ్యాలెన్స్ ఉన్నా నాకు తెలిసి అప్పటికి స్టేబుల్ అయిండొచ్చు, గవర్నమెంట్కి ఫండ్స్ వచ్చేదానికి ఉంటుంది. ఒకవేళ ఫండ్స్ ఏమన్నా ఉన్నా గవర్నమెంట్తో పుష్ చేసి అప్పుడు కంప్లీట్ చేసేదానికి ఉంటుంది. ఈవెన్ కాంట్రాక్టర్ కూడా ప్రభాకర్ రెడ్డి గారికి కూడా నేను, ఆయన 8 మంత్స్ అన్నారు, అయినంత తొందరగా చేయాలా. ఇక్కడ పెద్ద మనిషి చెప్తున్నారు, సార్ నేను ఏజ్ ఉంది, నా కళ ఉంది చూడాలా అని చెప్పి ఆయన ఆశలకి తొందర చేస్తారని అయితే నేను భావిస్తున్నా. ప్రభాకర్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తున్నా, క్వాలిటీ కూడా కాంప్రమైజ్ కాకుండా, ఆయన కూడా చాలా బిల్డింగ్స్ అవి చాలా చేశారు కాంట్రాక్టర్, పెద్ద కాంట్రాక్టర్. ఆయన అయితే 8 మంత్స్ లోపల నేను గ్యారంటీ కంప్లీట్ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే డబ్బులు టపా టపా అని వస్తాయి, ఏం ఇష్యూ ఉండదు. ఇక్కడ గవర్నమెంట్లో అంటే ప్రాసెస్ ఉంటుంది, డిలే ఉండొచ్చు, అది అండి. ఇక్కడ అంతా ఫండగా అలొకేషన్ అయిపోయింది కాబట్టి పెద్ద ప్రాబ్లం ఉండదు. సో ఇట్లాంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు వాళ్ళని ప్రోత్సాహం చేయడం చాలా ఇంపార్టెంట్. మర్చిపోకుండా గుండెల్లో పెట్టుకోవడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మేము ఒక్కొక్క పని, ఒక సబ్జెక్టు, ఈవెన్ నేను మొన్న సెంట్రల్ గవర్నమెంట్లో, I mean ఢిల్లీకి పోయి సెంట్రల్ గవర్నమెంట్ మినిస్టర్స్ని కలుస్తుంటాము. ఇప్పుడు అంతకుముందు ఎప్పుడైనా అట్లా జరిగేదా? ఒక కర్నూలు డెవలప్మెంట్ కోసము టైం తీసుకొని వెచ్చించి ఆడ పోయి కలిసి వాళ్ళ అపాయింట్మెంట్స్ దొరికేది కూడా చాలా కష్టం, అంత ఈజీ కాదండి. మీరు నాకు ఎమ్మెల్యే చేసి మంత్రి చేసిన దానికి నాకు అక్కడ అపాయింట్మెంట్స్ వస్తుంది. సో లేకపోతే అపాయింట్మెంట్స్ కూడా వచ్చేది కాదు. వాళ్ళకుండే బిజీ షెడ్యూల్కి మనము చాలా కష్టం. బట్ వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తూ డెవలప్మెంట్ విషయాల్లో మాట్లాడుతూ ఎక్కడ పోయినా ఒకటి కర్నూలు హార్ట్ ఉంటుంది, at the same time ministry total state కాబట్టి స్టేట్ కూడా హార్ట్ ఉంటుంది. ఎట్లా వీలైతే అంత డెవలప్ చేయాలా, ఎన్నో కమిట్మెంట్స్ ఇచ్చాము, అన్నీ డెవలప్ చేయాలనే ఉద్దేశంతో we are working very hard. Only thing me blessings ఉండాలండి. ఎప్పుడు ఏమున్నా మీ బ్లెస్సింగ్స్ ఉంటే మిగతా పనులంతా మేము చేస్తా పోతాం. ఇప్పుడే మీరు చూసింటారు, దగ్గర దగ్గర 1 year 8 months అయింది. గవర్నమెంట్ ఎట్లా చేస్తా ఉందంటే ప్రతి ఒక్కళ్ళు అంత నెగిటివ్గా చెప్పే విషయాలు ఏం లేదు. బట్ మీ ప్రీవియస్ గవర్నమెంట్లో 19లో 6 నెలలు 8 నెలల్లో తెలిసిపోయింది ఏం పరిస్థితి వాళ్ళదని. మన గవర్నమెంట్ 18 మంత్స్ అయింది. చిన్న ఉంటాయి, బట్ మీకు అర్థం చేసుకోవాల్సింది, ప్రజలు కూడా అందరూ అర్థం చేసుకోవాల్సింది స్టెప్ బై స్టెప్ చేస్తామన్నాం. ఇది కూడా కంప్లీట్ అయితే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారిని ఇక్కడ పిలుచుకొని వచ్చేదానికి నా వంతు ప్రయత్నం చేస్తా. ఎందుకంటే ఇప్పుడు కాపుల్లో మీకు పెద్ద లీడర్గా ఆయన ఉన్నారు కాబట్టి డిప్యూటీ సీఎంగా ఆయన కూడా ఐడియాస్ కానీ ఐడియాలజీ కానీ ఏదో మనము పార్ట్నర్గా ఉన్నాము అని చెప్పి ప్రతి దాంట్లో స్క్రూ చేయాలా ఈ గవర్నమెంట్ని అనేది ఉద్దేశంతో కాకుండా ఆయనకు కూడా ఆలోచన మేరకు ఎట్లెట్లా చేయాలా step by step sort out చేసుకు ఆయన కూడా చెప్పడం విధానాలు కూడా గట్టిగా కాకుండా ఆయన కూడా గ్రౌండ్ రియాలిటీ తెలుసుకొని ఎట్లా చేస్తే బాగుంటుంది అనేది. ఎందుకంటే ఎన్నో అందుకనే ఈ మధ్య చెప్పింది ఇట్లాంటివన్నీ లాంగ్ టర్మ్ కూడా ఉంటాయి, 10-15 ఏళ్ళల్లో జరిగే కూడా చాలా ఉన్నాయి. పక్కన మనకు హైదరాబాద్ ఎక్కడికో వెళ్ళిపోయింది, మన రాష్ట్రానికి ఒక క్యాపిటల్ లేదండి, చెప్పుకునేకి ఒక క్యాపిటల్ లేని పరిస్థితి అయిపోయింది. ఇప్పుడు క్యాపిటల్ సిటీ అయితే ఆ మాస్టర్ ప్లాన్ కానీ అది చూసాను ఎంత బాగా అవుతా ఉందంటే అంత బాగా అవుతా ఉంది. But stable government, continuous government ఉంటే ఎన్నో చేయగలుగుతాం. అందుకనే గుజరాత్ కూడా చూడండి ఎంత బాగా గ్రో అయింది. ఇదే అందుకనే ఇది ఎప్పటికప్పుడు మీరు మైండ్ ఆలోచన చేయాల. జపాన్ ఎందుకు అంత గ్రోత్ అయింది, సింగపూర్ ఎందుకు అంత గ్రో అయింది, దుబాయ్ అనుకోండి, ఇవన్నీ కూడా స్టేబుల్ గవర్నమెంట్ ఉండేసరికి అన్ని ఫాల్ ఇన్ లైన్ ఉంటుందన్నమాట. ఒక 10 ఏళ్లలో సారు 94 నుంచి 2004లో ఎంత అభివృద్ధి చేయగలిగినారు, యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ హైదరాబాద్ని ఎంత డెవలప్ చేశారు, స్టేట్కి ఎంత తెచ్చారు ఒక 10 ఏళ్లలో. జస్ట్ ఇమాజిన్ ఒక 15 years 20 years ఉంటే మన ఆంధ్ర రాష్ట్రం ఎక్కడికో వెళ్ళిపోయేదానికి అవకాశం. సో మీ బ్లెస్సింగ్స్ అనేది మా గవర్నమెంట్ పైన ఎప్పుడు ఉండాలా, చిన్న చితకో ఉంటాయి, ఆ ఓర్పుతో సెట్ చేసుకుంటా పోతాం. ఎస్ అన్నీ కావాలి, ఇప్పుడు కూడా చెప్తున్నారు, ఏది వచ్చినా చెప్తుంటారు సమస్యలు అన్నీ, but we will sort out one by one. You should have patience. అదే నేను రిక్వెస్ట్ చేసేది.
అండ్ కర్నూలు డెవలప్మెంట్లో కూడా ప్రజలు ఏవేవైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా చేసే దాంట్లో, ఎందుకంటే ట్రాఫిక్ సమస్య చాలా ఉందని చెప్పి కిడ్స్ వరల్డ్ నుంచి కూడా ఒక దారి వర్కౌట్ చేస్తున్నాం. మొన్న అదే పనిగా సోషల్ మీడియాలో పోస్ట్ చేసి కనుక్కుంటాం ఫీడ్బ్యాక్ అంటే ప్రతి ఒక్కరు కూడా అప్రిషియేట్ చేయడం జరిగింది. చేస్తే చాలా బాగుంటుంది, అక్కడ ట్రాఫిక్ సమస్యలు తగ్గేదానికి అవకాశం ఉంటుందని చెప్పి. అదే కాకుండా పిల్లలకి ఉద్యోగాల కోసము ఎంత పక్కన ఓర్వకల్ ఎప్పుడైనా 10,000 కోట్ల ఇండస్ట్రీ వచ్చిందా అండి కర్నూలుకి? ఒక్కటన్నా ఇండస్ట్రీ మా తప్ప ఏదన్నా ఉండిందా? కష్టపడినాం, కన్విన్స్ చేసినాం, ఈరోజు రిలయన్స్ వస్తుంది. రిలయన్స్ is మీకు తెలుసు యాంకర్ బ్రాండ్, ఆయన పేరు చెప్పే పనిలే, రిలయన్స్ అంటే అందరికీ తెలుసు. వరల్డ్లో సెకండ్ బిగ్గెస్ట్ ప్లాంట్ ఇక్కడ, ఇండియాలో the biggest plant మన ఓర్వకల్లో వస్తుంది. అసలు తెలుసా అందరికీ, తెలియదో నాకు తెలియదు. అంత కెపాసిటీతో ప్లాంట్ వస్తుంది. ఎంత మేము కన్విన్స్ చేసి.